సామ్రాజ్యవాదం ఆక్రమించుకోవటం, దోచుకోవటం సామ్రాజ్యవాద లక్ష్యం. సామ్రాజ్యాన్ని విస్తరించటం, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వ్యాపారం, వాణిజ్యం, పెట్టుబడులు మార్చటం, తక్కువైన శ్రమతో ఎక్కువ దోపిడీ, రాజ్యాన్ని విస్తరించటం, భూమిని ఆక్రమించుకోవటం, పెట్టుబడి పెట్టి వ్యాపారంలో ప్రవేశించి లాభాలు గడించి సామ్రాజ్యాన్ని విస్తరించటం, ఆయుధాలు సప్లై, అణుబాంబులు తయారు చేయుట, దేశ సంపదను దోచుకోవటం, రాజ్యకాంక్షను విస్తరించుట, జనములో తిరుగుబాటు చేయుట, జరిగిన అభివృద్ధిని విధ్వంసం చేయుట సామ్రాజ్యవాద లక్షణం. తమ వస్తువులను అమ్ముకొనుటకు ప్రపంచ పోటీని ఎదుర్కోవటానికి సామ్రాజ్యవాద లక్షణం. వలసదారులు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి పని కోసం, భుక్తి కోసం శ్రమజీవుల లాగా పనిచేయటం, కాలాన్ని బట్టి ఋతువులు, ఋతువులను బట్టి పని, 6 నెలలు కాలాన్ని కావలసిన తిండి బట్టలు సమకూర్చుకోవటం, పని అయిపోయిన తర్వాత స్వగ్రామానికి తిరిగి రావటం, అందరూ సమిష్టిగా వెళ్ళటం, బయట గుడారాలు వేసుకోవటం, శ్రమకు తగిన పని, పనికి తగ్గ వేతనం తీసుకోవటం వలసదారుల లక్ష్యం. ఒక ప్రదేశం ఉండదు, ఒక ప్రదేశం ఉండదు, ఒక ఊరు ఉండదు, ఒక ప్రాంతం ఉండదు, ఏమీ ఉండదు. వీరు సంచార జీవులు, సంచార జీవులు.